ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకు చెప్పబోయే కథ ఇండిగో గురించే కాదు. ఇది భారతదేశ ఆకాశ భద్రత, విశ్వాసం మరియు భవిష్యత్తుతో సంబంధించిన అతిపెద్ద హెచ్చరిక. ఎందుకంటే కొన్నిసార్లు జీవితంలో లోతైన గాయం బయట వారు చేయరు, మనం ఎక్కువగా నమ్మిన చోట నుండే గాయం వస్తుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇండిగోపై భారత తరపున ఇప్పటి వరకు తీసుకున్న అతి పెద్ద చర్య ప్రారంభమైంది. ఆలస్యంగా అయినా సరే ఈ అడుగు అవసరమే, తప్పనిసరి కూడా. సంవత్సరాలుగా విశ్వాసం, చౌక టికెట్లు, సమయానికే విమానాలు అనేవి మనం ప్రతీకగా చూసిన ఇండిగో ఈ రోజు అదే ఇండిగో భారత్ కాళ్ళ మీద తానే నరుకు వేస్తున్న స్థితిలో కనిపిస్తుంది. ఆశ్చర్యం ఏమిటంటే ఫ్రెండ్స్, భారత్ కు నష్టం చేస్తున్నది ఎలాంటి బయటి ఆటగాడు కాదు. భారత్ తన చేతులతోనే ఎత్తుకు చేర్చిన అదే కంపెనీ ఒక కాలంలో జెట్ ఎయిర్వేస్ మునిగిపోయింది, కింగ్ ఫిషర్ చరిత్ర ఆగిపోయింది, చాలా చిన్న ఎయిర్లైన్స్ మెల్లగా కనుమరుగయ్యాయి. ఆ కష్టకాలంలో ఒకే కంపెనీ మాత్రమే వరుసగా పైకి ఎగబాగుతూ క్రమంగా భారత ఏవియేషన్ వ్యవస్థకు వెన్నెముక అయింది. కానీ ఈ రోజు అదే కంపెనీ అంత బలంగా మారిన తర్వాత ఇది భారత నియమాలపై కాకుండా తన సొంత నియమాలపై నడుస్తూ తన మోనోపాలిని ఉపయోగించి భారత జాతీయ ప్రయోజనాలకి సవాలు విసురుతుంది. కానీ ఇప్పుడు పెద్ద వార్త ఏమిటంటే భారత జాతీయ ప్రయోజనాలు కదలక ముందే భారత్ స్వయంగా ఇండిగోని కదిలించడం ప్రారంభించింది. అంతేకాదు, ఇండిగోకు రాబోయే కష్టాలు తానే చూస్తుంది. ఎందుకంటే భారత్ ఈ కంపెనీపై చాలా నేరుగా కఠినంగా చర్య తీసుకుంది. అదే సమయంలో ఇండిగోకు స్పష్టమైన హెచ్చరిక కూడా ఇచ్చింది. ప్రస్తుత పరిస్థితి ఏమిటంటే దేశీయ విమానాల మార్కెట్లో ఇండిగో మార్కెట్ షేర్ దాదాపు అరవై ఐదు శాతం దాకా వెళ్ళింది. అంటే భారత ఆకాశంలో సగం కాదు, మొత్తం రెండింట మూడు వంతులు ఒకే కంపెనీ నియంత్రణలో ఉన్నాయి. అక్కడి నుంచే అసలు ప్రమాదం ప్రారంభమవుతుంది. ఒక కంపెనీ ఇంత పెద్దదైతే దాని పతనం దాని సమస్య మాత్రమే కాదు, మొత్తం దేశ ఏవియేషన్ వ్యవస్థను ప్రమాదంలోకి నెడుతుంది. ఇది సిద్ధాంతం కాదు, నిజంగా జరుగుతుంది. గత కొన్ని వారాలలో ఇండిగో విమానాలలో జరిగిన అలజడి సాధారణ ఆపరేషన్ల పొరపాటు కాదు. ఒక్కసారిగా రెండు వేల కంటే ఎక్కువ విమానాలు రద్దవ్వడం, అనేక విమానాలు గంటల తరబడి ఆలస్యం కావడం, వేలాది మంది ప్రయాణికులు ఎయిర్పోర్ట్స్లో ఇరుక్కుపోవడం. కానీ వాటిలో అత్యంత ఆశ్చర్యకరం కంపెనీ నిశ్శబ్దం. ఈ ఘటనలతో సమస్య పై పై కాదు, లోపల వేలనుకని ఉందని స్పష్టమైంది. ఇదే సమయం భారత్ మొదటిసారి గ్రహించినది. అత్యధికంగా నమ్ముకున్న అదే కంపెనీ ఇప్పుడు అతిపెద్ద బలహీనతగా మారింది. ఈ గాయం ఎలాంటి బయట శత్రువు చేయలేదు, ఇంటి లోపల నుంచే వచ్చింది. ఇది కేవలం ఒక ఎయిర్లైన్స్ పొరపాటు కాదు, మొత్తం భారత ఏవియేషన్ రంగం యొక్క నిజ స్వరూపాన్ని చూపించే అద్దం. ఈ మొత్తం సంక్షోభం ఎందుకు పుట్టింది? ఒక కంపెనీ మొత్తం దేశపు హవాయి వ్యవస్థను కిందకి ఎలా లాగగలదు? అసలు కారణం పైలట్ల మరియు క్రూ కొరత. ఇది ఒక్కరోజే సమస్య కాదు, సంవత్సరాలుగా వస్తున్న హెచ్చరికలను కంపెనీ పట్టించుకోలేదు. కొత్త నియమాల ప్రకారం పైలట్స్ తప్పనిసరి విశ్రాంతి సమయం పెరగడంతో ఇండిగోకు భారీ సవాలు. ఎందుకంటే కంపెనీ వద్ద అవసరమైనంత శిక్షణ పొందిన పైలట్స్ లేరు. ఫలితం విమానాలు సిద్ధంగా ఉన్నాయి, ప్రయాణికులు గేటు వద్ద ఉన్నారు, కానీ ఎగిరించే మనుషులు లేరు. ఇంకా ఆశ్చర్యం ఏమిటంటే ఇంత పెద్ద సంక్షోభం వచ్చినా ఇండిగో మొదట నిజం చెప్పలేదు. సాధారణ టెక్నికల్ ఇష్యూ, వాతావరణం సమస్య అంటూ తప్పించుకునే ప్రయత్నం చేసింది. ఫలితం ఏమిటి? ప్రయాణికులు గంటల తరబడి ఎయిర్పోర్ట్స్లో ఇరుక్కుపోయారు, ఎయిర్లైన్స్ ను సంప్రదించలేకపోయారు. చాలా చోట్ల ప్రయాణికులు ఆగ్రహంతో అరుస్తున్న వీడియోలు బయటపడ్డాయి. సమస్య లోపల ఉన్న షాక్ మాత్రం మొత్తం దేశ ప్రయాణికులకు తగిలింది. ఇదే సమయంలో ప్రభుత్వం జోక్యం చేసుకున్నది. డీజీసీఏ విచారణ ప్రారంభించింది. ఇండిగో నుంచి పూర్తి నివేదిక కోరింది. స్పష్టమైన హెచ్చరిక కూడా ఇచ్చింది. పరిస్థితిని వెంటనే సరిచేయాలి, లేదంటే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించింది. అంతేకాదు, ఇండిగో విమానాల సంఖ్యను తగ్గించే నిర్ణయాన్ని కూడా పరిశీలించింది. తద్వారా మొత్తం వ్యవస్థ ఒకే కంపెనీ బంధకంగా మారకుండా ఉండడాన్ని. కథ కేవలం తప్పు గురించే కాదు, ఆ తప్పును దాచిన గురించి ఉంది. ఇక్కడే మరో పెద్ద ప్రశ్న, బలంగా ఉండాల్సిన వ్యవస్థ ఒకే కంపెనీ భారంతో కూలిపోతుంది. భవిష్యత్తు ఇంకా ఇబ్బందికరం అవ్వచ్చని అంచనా వేయగానే భయం వేస్తుంది. ఇప్పుడు చర్యల గురించి ప్రభుత్వ ధోరణి స్పష్టంగా ఉంది. ఇండిగోకు కఠిన నిర్ణయాలు తప్పవు. ఇది కేవలం ఒక కంపెనీకి పాఠం కాదు, మొత్తం రంగానికి ఒక సందేశం. డీజీసీఏ మొదటి అడుగు ఇండిగో విమానాల సంఖ్యను తగ్గించడం. కంపెనీ వాస్తవంగా నిర్వహించగలిగినంతే విమానాలు ఉండాలి. ఇది చిన్న విషయం కాదు, ఇది నేరుగా ఇచ్చిన హెచ్చరిక. ఎవరు ఎంత పెద్దవారైనా మొనోపాలితో దేశ వ్యవస్థను కట్టిపడేయలేరని సందేశం స్పష్టంగా. భారత్లో ఆకాశం తెరవబడింది, కానీ ఎవరికీ పూర్తి స్వేచ్ఛ కాదు. ఇదే సమయంలో పార్లమెంట్లో కూడా ఇండిగోపై ప్రశ్నలు లేవనెత్తారు. పోటీ చట్టం కింద విచారణ చేయాలని డిమాండు. కొందరు నాయకులు ఇండిగోని రెండు వేరువేరు యూనిట్లుగా విభజించాలని కూడా చెప్పారు. తద్వారా ఏ కంపెనీ అయినా దేశ విమాన వ్యవస్థను బంధకం చేయలేకపోవడానికి ప్రయాణికులకు పరిహారం ఇవ్వాలని కూడా ఒత్తిడి పెరుగుతుంది. వికల్పంగా రీఫండ్ కాదు, భారీ జరిమానాతో పాటు పరిహారం ఇవ్వాలని పిలుపునిస్తున్నారు. ఇది కేవలం పార్లమెంట్ చర్చ కాదు, డీజీసీఏ నోటీసులు కాదు. అసలు ప్రశ్న, భారత్ ఈ మొనోపాలిని ఎలా చెరిపివేస్తుంది? మొదటి అడుగు స్లాట్ రిజిస్ట్రిబ్యూషన్. ఇండిగో కీలక స్లాట్లను ఇతర ఎయిర్లైన్స్ కు ఇవ్వడం. రెండో అడుగు ఎయిర్ ఇండియా గ్రూపును బలోపేతం చేయడం. ఇండిగోకు బదులుగా బలమైన ప్రత్యర్థి అవసరం. మూడో అడుగు కొత్త ఎయిర్లైన్స్లకు ప్రోత్సాహం. ఎక్కువ ఎంపికలు ఉంటేనే వ్యవస్థ స్థిరంగా ఉంటుంది. అంతర్జాతీయ ఉదాహరణలు కూడా ఇదే చెప్తున్నాయి. అమెరికా సౌత్ వెస్ట్ ఎయిర్లైన్స్, యూరప్లోని అనేక ఎయిర్లైన్స్ అకస్మాత్తుగా మూతపడడం ప్రతిసారి ఒకే నిజం. ఒక ఎయిర్లైన్స్ చాలా పెద్దదైతే దాని పతనం దేశ సమస్యగా మారుతుంది. భారత్ కూడా అదే దారిలో నిలుచుంది. ఒక కంపెనీ శక్తిని పెంచేలా లేక మొత్తం ఏవియేషన్ వ్యవస్థను భవిష్యత్తుకు భయపడేలా చెయ్యాలా? చివరి ప్రశ్న, భారత్ ఇండిగోను మోసం చేసిందా లేక భారత ఇండిగోను ఇంత పెద్ద మార్చి అది ఇప్పుడు భారత్ ముందే నిలబెట్టిందా? జవాబు ఏదైనా కావచ్చు, కానీ ఒక నిజం మాత్రం స్పష్టంగా ఉంది. భారత ఏవియేషన్ భవిష్యత్తు ఇకపై ఒకే కంపెనీ చేతుల్లో ఉండదు. ఎందుకంటే ఆకాశంపై మోనోపాలి ఏలినప్పుడు దేశపు విమానాలు కాదు, దేశపు బలహీనతలు ఎగురుతాయి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఈ ఛానల్ కి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్ అండ్ జై భారత్.